హాయ్ అండి. సుత్తి తీసుకొస్తావా? సుత్తితో కొట్టమంటావా? లేకపోతే గోడకేసి కొట్టమంటావా? ఎలా కొట్టమంటావో చెప్పు అనేసేసి ప్రతిసారి మా హస్బెండ్ వడలు చేసిన ప్రతిసారి కూడా అంటా ఉంటానండి. వడలు చేయటం చాలు, సరే సుత్తి తీసుకొని రా కొట్టుకొని తింటాను, ఎందుకంటే ఈ ఎటు ఇరగవు కదా, సుత్తి పెట్టి కొడితేనన్నా ఇరుగుతాయేమోనని అలా అంటా ఉంటానండి. నేను ఒకప్పుడు మిక్సీలు వేసినప్పుడు నాకు అస్సలు వచ్చేవి కాదండి, అంటే నాకు వచ్చేవి కాదు. తర్వాత గ్రైండర్ కొన్న తర్వాత సప్పుడు కాకుండా చక్కగా తింటారనమాట. ఇంక నేను గురువారం రోజండి నైట్ అయితే మనకి గారెలకి గుళ్ళు కాకుండా మనకి పప్పు ఉండిద్ది కదండి, బద్దపప్పు. ఆ పప్పు అయితే చాలా బాగుండిద్ది, టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఆ పప్పు అయితే నాకు ఎన్ని కావాలని నిన్న గురువారం నైట్ నానబెట్టాను. అంటే శుక్రవారం ఏదో ఒకటి పూజ దగ్గరికి ప్రసాదంగా చేద్దామనేసి వడలు చేశానన్నమాట. ఇంకా తెల్లారి శుభ్రంగా కడిగి గ్రైండర్కి అయితే వేసానండి. గ్రైండర్ చక్కగా మరీ నీళ్లు పోయకుండా వేయాలండి గారెలకి, అందరికీ తెలిసిందే కదా. జస్ట్ కొద్దిగా నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇలా గట్టిగా ఉండాలి. కొంచెం ఉప్పేసి బాగా పిసికానండి. పిసికి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత వడలు మంచిగా వస్తాయండి. సో ముందైతే నేను తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక 5 గారెలు అయితే నేను ఉల్లిపాయలు అవి ఏమి కలపకుండా వేస్తానండి. ఎందుకంటే మేము తినటానికి ఉల్లిపాయలు కలుపుకుంటాము, ప్రసాదంలోకి వచ్చేసి మేము ఉల్లిపాయలు ఏం కలపకుండా ఉట్టి ప్లెయిన్ వడలేసి ఇచ్చిన తర్వాత నేను ఇవన్నీ కలిపి వేస్తానన్నమాట. ఉల్లిపాయలు ఒకటి, కొంచెం ఇంచు అల్లము చిన్న చిన్న ముక్కలుగా, కొత్తిమీరగా, అలానే 2 పచ్చిమిరకాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు అనమాట. అల్లం ఇంచు కాదులండి, ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఆయిల్ అయితే బాగా కాగిందండి. ముందైతే నేను 5 వడల్ని వేసి మా హస్బెండ్ గారికి అయితే పూజ కోసం ఇస్తాను. సో నేను ఏంటంటే ఆదివారం ఏదో ఒకటి చేయమంటారనమాట. కొంచెం అయితే అలా చేస్తాను, ఏదో ఒకటి స్వీట్ కానీ ఏదో ఒకటి చేస్తాను. కొంచెం వేసుకొని చూస్తున్నాను కాగిందో లేదో అని అనేసి. ఇంకోటి మా అత్తయ్య గారి దగ్గర చూశానండి. నేను ఇదివరకు గారెలు చేయాలంటే ఒక పేపరు లేదా టీ స్టెయినరు ఇలా ఏదో ఒకటి చేసేదాన్ని. మా అత్తయ్య గారు చేతితోటి చటా చటా వేస్తుంటే, అంటే టకటక వేస్తుంటే, ఇలా నేను కూడా చేతితో ఎప్పుడు వేస్తానా అనేసి అనుకుంటూ ఉండేదాన్ని. నేను వేయగలనా అనుకునేదాన్ని అండి. కానీ ఇప్పుడు నేను నేర్చుకున్నాను. చూశారు కదా మీరు, ఇలా నేను చేత్తోనే వేస్తున్నానండి. మా అత్తయ్య గారు కూడా ఇలానే వేస్తారు. ఆవిడ వేస్తున్న ఆవిడైతే అసలుకి ఒక గ్లాస్కి ఎన్నో వడలేస్తారండి, చిన్న చిన్న వడల్లాగా మంచిగా వేస్తారు.
సో చిట్టి చిట్టి వడలు అనమాట. ఈరోజు నేను ఒక 5 వడలు అయితే వేశానండి. నాకు కూడా చేతి మీద అలా వేస్తుంటే మా హస్బెండ్ అయితే అబ్బో ఇలా కూడా నేర్చుకున్నావా అనేసి అన్నారు. ఇంకా ప్రతిసారి అలా ఉండం కదా, నేర్చుకుంటానే ఉంటాం కదా అనేసి. ఇంకా చూశారు కదా, అంటే నేను పిండి కొంచెం తక్కువ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోవచ్చు కానీ పిండి ఏంటంటే కొంచెం తీసుకొని కొంచెం మందంగా చేసిద్ది అనమాట. అసలు చేతికి ఏమి అంటలేదండి, జిగురు జిగురుగా ఉండేది కదా. అదే మనకి మినపగుళ్ళలో కొంచెం అంటిద్ది, దీనికి అసలు ఏమీ లేదు. మనం వడలేసేటప్పుడు ఖచ్చితంగా నీళ్ళననేది తడుపుకొని వేయాలండి, లేకపోతే రావు, అంటే అంటుకుంటూ ఉండిద్ది. ఇంకా మనకి ఇవైతే రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. సో నాకైతే ముందు 5 వడలు అయిపోయినాయి. ఇవైతే నేను తీసుకెళ్ళి మా హస్బెండ్కి ఇస్తాను. తర్వాత నేను ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేస్తానండి. కలిపి బాగా కలుపుకొని, కొంతమంది సోడా ఉప్పు వేసుకుంటారండి, సోడా ఉప్పు వేసుకున్నా కానీ బాగుండిద్ది, కానీ నేను అలా ఏమి వేయను అసలు. వీళ్ళు వేయకుండానే చక్కగా వస్తాయండి వడలు. తర్వాత నేను ఉల్లిపాయలు ఇవన్నీ కలుపుకుంటున్నాను. ఇంకోటి, మనము ఒకవేళ ఎప్పుడన్నా తినడానికి చేసుకున్నప్పుడు ఇవన్నీ గ్రైండర్లో వేసుకొని కూడా తిప్పుకోవచ్చండి. అంటే మళ్ళీ నేను పిండి మళ్ళీ తీసి మళ్ళీ అవి వేయటం అంత ఎందుకులే, ఇలా కూడా కలుపుకొని వేసుకోవచ్చు, లేదా గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. సో నేను మళ్ళీ 5 వడలు వేరుగా తీయాలి కాబట్టి నేను ముందు అవి వేసి తర్వాత ఇవి కలిపి బాగా కలుపుకోవాలండి. ఇంకా మనకి సోడా పిండి వేస్తే ఇంకా బాగా క్రిస్పీగా వస్తాయి. అలా లేకుండానే చక్కగా క్రిస్పీగా వస్తాయండి, చక్కగా మెత్తగా ఉంటాయి. మరీ హోటల్ స్టైల్లో లేకపోయినా మనం హోమ్ మేడ్గా చేసుకునే కాబట్టి ఎలా వేసుకున్నా కానీ హెల్తీగానే ఉంటాయి. నేనైతే ఈరోజు శుక్రవారం పొద్దునండి ఇది మొత్తం చేత్తోనే వేశానమాట. అలా నీళ్ళ తడుపుకొని చేత్తోనే వేసుకోవచ్చు. మనకి చాలా రకాలుగా వేస్తారండి వడలు. చిన్న చిన్న వడలే వేస్తాను, సరిపోతాయి ఇవి. మా అత్తగారు అయితే ఒక గ్లాస్ పిండితోటి చాలా వడలు వేసేవాళ్ళు అనమాట. ఇంకా కొన్ని కొన్ని నేను అక్కడే నేర్చుకున్నాను. ఇంకా నేనైతే ఈరోజు పొద్దున వడల్లోకి కొత్తిమీర చట్నీ చేశానన్నమాట. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ మాకు ఇది. ఇంకా చిన్న చిన్నగా మనం కొంతమంది టీ స్టెయినర్లో వేస్తారు, అలానే కాటన్ క్లాత్లో వేస్తారు. ఇంకా బాగా ఫేమస్గా మనకి ఈ పాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, కవర్లు, దాంట్లో దాని మీద కూడా వేస్తారు. ఇదివరకు నేను అలా వేసేదాన్ని. సో ఇప్పుడు లేదండి, ఇలానే వేస్తున్నాను. చక్కగా మనకి తడి చేసుకొని మనకి ఎంత పిండి కావాలో అంత పిండి, అంటే చిట్టి చిట్టి వడలైతే తక్కువ, ఎక్కువ ఎక్కువ అయితే ఎక్కువ తీసుకొని, మనము ఎక్కువ తీసుకుంటే పెద్దగా మన చేతిలో రాదండి. నాకు రాదు, నేను అందుకే నా చేయి సరిపోయినట్టు వడలే వేస్తున్నాను. నేను బాగానే వేస్తున్నానండి. నేను బాగానే వేస్తే కింద కామెంట్స్లో తెలపండి. సో ఇంకా మిగతా వడలన్నీ ముందుకి అంటే రెండు వైపులా తిప్పుకుంటా మనకి వడలో కాల్చుకొని ఇంకా తీసేసుకోవటమేను.
ఆయిల్ నేను ఎంత వేసానో అంతే ఉందండి. అసలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు, తక్కువ పీల్చుకుంది ఆయిల్. ప్రతిదీ కూడా ఆయిల్ వేసేటప్పుడు పీల్చుకునిద్ది, కానీ అంత తక్కువ ఏం పీల్చుకోలేదు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకునిద్ది. ఎందుకంటే మనం నీళ్ళు వేయం కదా దీంట్లో, ఎక్కువ నీళ్ళు వేసుకోరు, కొంచెమే నీళ్ళు వేసుకుంటే అయిపోతుందండి. సో చూసారు కదా వడలు. ఇంకా మా హస్బెండ్కి అయితే పొద్దున వెళ్ళిపోతుంటే ఇంకా టిఫిన్ పెట్టాను. ఇక ఇప్పుడు ఏం మాట్లాడరు అనమాట, ఎందుకంటే బాగానే ఉంటాయి కదా వడలు. అదండి. ఇంకా నేనైతే తింటున్నాను, తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను పెట్టుకొని తింటున్నాను. సో చూశారు కదా, మరీ అంత గట్టిగా ఉండి ఇదివరకు అసలు విరవటానికి కూడా వచ్చాయి కదండి. ఇప్పుడు నాకు చాలా సంతోషం ఉంది, ఎందుకంటే నేను కూడా నేర్చుకుంటున్నాను. సో మనకి ప్రతిదీ రాదు కదా, ఇంక నేర్చుకుంటూ ఉంటానండి. చాలా బాగా వచ్చినాయి వడలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.